కాశీఖండం 7వ అధ్యాయం శివశర్మ సప్తపురి యాత్రలో భాగముగా అయోధ్య తరువాత తను సమస్త తీర్థాలకు రారాజు అయినటువంటి ప్రయాగ క్షేత్రమునకు చేరాడు. ప్రయాగ మాధవుని ఆరాధించినాడు. త్రివేణి సంగమం వద్ద భక్తి శ్రద్ధలతో దేవతలకు, పితృదేవతలకు, ఋషులకు పిండదానములు భక్తి శ్రద్ధలతో చేసినాడు. సర్వయుగముల కంటే, సర్వ తీర్థముల కంటే గొప్పదైన ప్రయాగ చేరినందుకు శివశర్మ బహుకోట్ల పుణ్యము చేసినంతగా భావిస్తూ ప్రయాగను చేరి ప్రయాగ త్రివేణి సంగములో స్నానం చేసి తప్పకుండా బ్రహ్మపదమును పొందగలరని భావిస్తున్నాడు. అనగా కాశీఖండం 2వ అధ్యాయంలో సాక్షాత్ దేవతలు బ్రహ్మలోకానికి వెళ్ళినప్పుడు బ్రహ్మదేవుడు ఈ యొక్క బ్రహ్మలోక మహత్యమును చెప్పొచ్చు. ఎవరైతే మకర సంక్రమణ రోజు ఈ ప్రయాగా తీర్థములోని త్రివేణి సంగమ స్నానం చేస్తారో ఆ స్నాన ఫలితముచే వారికి ఎన్ని పాపకర్మలు ఉన్నప్పటికీ వారు బ్రహ్మలోక వాసము చేయుదురు. అలాగే కార్తీక మాసంలో కాశీలో ఉన్నటువంటి పంచగంగా తీర్థము వద్ద 3 రోజులు స్నానం చేసినట్లయితే వీరు కూడా ఈ యొక్క బ్రహ్మలోకాన్ని పొందగలరు. అలాగే దశహర నవరాత్రులలో 10 రోజులు మన కాశీలో ఉన్నటువంటి దశ అశ్వమేధ్ ఘాట్ వద్ద మరియు ప్రయాగ తీర్థము వద్ద స్నానము చేసినట్లయితే వీరు కూడా బ్రహ్మలోక ప్రాప్తిని పొందగలరు. ప్రయాగ వద్ద ఉన్న శూలటంకేశ్వర్ మహాదేవుని దర్శనం చేసినాడు. జై కాశీ విశ్వనాథ్.